హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. కటింగ్ వీడియో వచ్చేసి ముందు వీడియోలో పోస్ట్ చేశానండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్కి జాయింట్స్ పడతాయి కదా, జాయింట్స్ వేసుకుందామండి. టూ సైడ్స్ జాయింట్స్ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అలా జాయింట్ చేసుకోండి. మళ్ళీ లైనింగ్ని అటని మళ్ళీ పైన ఒక స్టిచ్ చేసుకుంటే స్టిఫ్గా ఉంటుందండి, పైకి ఎత్తినట్టు కాకుండా. ఇప్పుడు ఒక హ్యాండ్ అయిపోయిందండి, ఇంకో హ్యాండ్ చూపిస్తానండి. వీడియోలో చూపిస్తున్నట్టు జాయిన్ చేసుకోండి. ఎక్స్ట్రాస్ కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా జాయిన్ చేసుకోండి. రైట్ సైడ్ జాయిన్ చేసుకోండి. ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పేపర్ కట్ చేసుకున్నాం కదా, ఆ పేపర్ అనేది దీని మీద పెట్టి ఈక్వల్గా కట్ చేసుకుంటే మన షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. టూ హ్యాండ్స్ ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టుకొని ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఫస్ట్ అయితే మిడిల్గా డాట్ ఇచ్చాం కదా, ఆ డాట్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని కింద పైన ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత ముందుగా పేపర్ కట్ చేసుకున్నాం కదా, ఆ పేపర్ అనేది దాని మీద రిప్లేస్ చేసుకుంటే మనకి ఎక్స్ట్రాస్ అనేవి ఈజీగా తెలిసిపోతాయి. ఈజీగా ట్రిమ్ చేసుకుంటే మన కరెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుందండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడైతే మెయిన్ పీస్ మీద జాయిన్ చేసుకుందామండి. రాంగ్ సైడ్ నుంచి జాయిన్ చేస్తున్నాను. మెయిన్ పీస్ రాంగ్ సైడ్ ఉంది, ఓకేనా. మనకి లైనింగ్ హ్యాండ్ జాయిన్ చేస్తామా, ఆ ఖర్చు లోపలికి వెళ్ళేటట్టు పెట్టుకోండి. ఇప్పుడు లైనింగ్ ఎలా ఉందో అలా చేయితో అద్దుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోండి. ఎక్కడ ఎయిర్ బబుల్స్ కాకుండా, ముడతలు రాకుండా మంచిగా చేయితో అద్దుకుంటూ నీట్గా లూజ్ కుట్టుతోని స్టిచ్ చేసుకోండి. ఎక్స్ట్రాస్ అన్నీ ఈక్వల్గా కట్ చేసుకోండి. మనకి మెయిన్ పీస్ కూడా జాయింట్ పడుతుందండి. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి చాలా తక్కువ ఇచ్చారండి. శారీలో బ్లౌజ్ పీస్ చాలా తక్కువ వచ్చిందండి. ఇప్పుడు మెయిన్ పీస్ అతుకులు వేసుకోవాలండి మనం. ఎప్పుడైతే చేతితో అద్దుకుంటూ నిదానంగా వేసుకోండి. ఈ శారీ అనేది బాగా జారిపోతుంది.
ఇక్కడ కొంచెం వీడియో మిస్ అయిందండి, క్లియర్గా లేదు. ఇటు సైడ్ కూడా జాయింట్స్ వేసుకోవాలండి. చూడాలండి, ఇటు సైడ్ జాయింట్స్ వేసాను, ఎలా ఉందో చూడండి. ఇది చాలా పెద్ద సైజ్ అండి, అందుకే జాయింట్స్ చాలా పడుతున్నాయి. వీడియోలో చూపిస్తున్నట్టు జాయిన్ చేసుకోండి. మెయిన్ పీస్ అటని మళ్ళీ పైన ఇంకొక కుట్టేసుకుంటే స్టిఫ్గా ఉంటుందండి. మనకైతే క్లాత్ అనేది ఎత్తినట్టు లేకుండా మంచిగా ఉంటుంది. అయితే మెయిన్ పీస్ ఎలా ఉంటే అలా దాని మించి స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోండి. మనం చుట్టూ స్టిచ్ చేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయిన్ చేసేటప్పుడు క్లాత్ అనేది అటు ఇటు పోకుండా ఈక్వల్గా ఉంటుందండి. ఇది జారిపోయే క్లాత్ కాబట్టి మనం ఇలా వేసుకుంటే వర్క్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఎడ్జెస్ అన్నీ ఈక్వల్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోండి. మనం జాయిన్ చేసాం కదా, ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసుకొని మనం హ్యాండ్ లూజ్ దగ్గర పావించి లోపలికి మలుచుకొని కుట్టుకొని ఉంచుకోండి. అయితే 2 హ్యాండ్స్ అయిపోయినాయి కదా. మధ్యలోకి మెయిన్ పీస్ అంటే రైట్ సైడ్ వచ్చేటట్టు చూడండి, రాంగ్ సైడ్ అనేది పైన కింద ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు లోతు తీసుకుందామండి. ఇలా పేపర్ కట్ చేసుకున్నాం కదా లోతు, అది దాని మీద రిప్లేస్ చేస్తే మనకి లోతు ఎంత కట్ చేయాలో తెలిసిపోతుందండి. కట్ చేసుకున్నాక టక్స్ ఇచ్చుకోండి, అది ఫ్రంట్ సైడ్ అని మనకు తెలుస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడైతే షేప్ బెల్ట్ చూసేస్తామండి. ఫస్ట్ అయితే షేప్ బెల్ట్ రైట్ సైడ్ అనేది పై వైపుకు ఉండాలండి, ఓకేనా. ఇలా ఆపోజిట్లో పై వైపు రైట్ సైడ్ ఉండాలండి. పైన వచ్చేసి ఒక షేప్ బెల్ట్ పెట్టుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది ఎదురెదురు వచ్చేటట్టు చూసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా సైడ్ జాయింట్స్ అనేది ఆపోజిట్లో ఉండాలండి. ఎప్పుడైతే స్టిచ్చింగ్ చేసుకోండి. కింద పావించు ఖర్చుతోని ఈక్వల్గా జరుపుకుంటూ ఒకటి ముందుకు ఒకటి వెనకకు పోకుండా ఈక్వల్గా పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు లైనింగ్ మొత్తం అవతల సైడ్కి టర్న్ చేసి లైనింగ్ మీద స్టిచ్చింగ్ పడేటట్టు చూసుకోండి. మనకి ఈజీగా ఫోల్డ్ అవుతుంది మనం రైట్ సైడ్ తిప్పినట్టు తిప్పితే.
ఇలా ఈక్వల్గా సెట్ చేసుకొని మన లైనింగ్ ఎలా ఉందో అలా కుట్టుకోండి. మనం ఇలా చేయితోని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి క్లాత్ని. ఫస్ట్ షేప్ బెల్ట్ వచ్చేసి మన పాదం వైపు వచ్చింది కదండి, ఉక్స్ పట్టి కాజా పట్టి. నెక్స్ట్ షేప్ బెల్ట్ వచ్చేసి వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఇంకో షేప్ బెల్ట్ కూడా మన లైనింగ్ అనేది అటు సైడ్ వేసి లైనింగ్ మీద ఒక కుట్టు వేసుకోండి. ఫస్ట్ షేప్ బెల్ట్ వచ్చేసి సైడ్ జాయింట్ పాదం వైపుకి వచ్చింది కదా, పాదం వైపుకి వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంది కదండి, ఆ సైడ్ షేప్ బెల్ట్ అనేది పాదం వైపుకి వచ్చిందండి. ఒకసారి చూసుకోండి. అలా వేసుకుంటే మనకి రెండు షేప్ బెల్ట్ ఒకసారి రాకుండా టూ వైప్స్ వచ్చేస్తుందండి, ఈక్వల్గా వచ్చేస్తుంది. ఇలా చేయితో అద్దుకుంటూ నిదానంగా కట్ చేసుకోండి, సారీ స్టిచ్చింగ్ చేసుకోండి. వీడియోలో చూస్తున్నట్టు స్టిచ్చింగ్ చేసుకోండి, ఈజీ అయిపోతుంది. ఎక్స్ట్రాస్ అన్నీ నీట్గా కట్ చేసేసుకోండి. ఒక టక్స్ ఇచ్చుకోండి, అది ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ అని అర్థమైపోతుంది మనకి. చూడండి ఎదురెదురున్నా చూడండి ఉక్స్ పట్టి కాజా పట్టి వేసేవి అలా వచ్చేటట్టు స్టిచ్చింగ్ చేసుకోండి. ఇప్పుడైతే డాట్స్ వేసుకుందామండి. ఫస్ట్ మిడిల్ డాట్ వేసుకోవాలండి మనం. మిడిల్ డాట్ వేసుకొని షోల్డర్కి తిన్నగా కుట్టుకోవాలండి. డబల్ కుట్టు వేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజాపట్టి సైడ్ ఉంటుంది కదండి డాటు, ఆ డాట్ వేసేసుకోండి. ఎప్పుడైనా డాట్స్ డబల్ కుట్టేసుకోండి, పిగిలిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మూడో డాట్ అండి. మనం ఇలా పట్టుకుంటే మూడో డాట్ అనేది మనకి ఒక లైన్ లాగా ఫామ్ అవుతుంది. అలా పట్టుకొని మనమైతే ఎంతవరకు అయితే మార్కింగ్ చేసామో అంతవరకు కుట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ డాట్ అండి. నేను ఫోర్త్ డాట్ కూడా వేస్తున్నానండి. ఈ కస్టమర్కి వచ్చేసి చెస్ట్ చాలా ఉంది, అందుకని ఫోర్త్ డాట్ వేసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఇది బాగా జారిపోయే క్లాత్ కాబట్టి మన డాట్ వేసినప్పుడు మెయిన్ పీస్ కుట్టుబడుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, ఒక్కొక్కసారి పడదు.
ఇప్పుడైతే రెండో పార్ట్కి వేసుకోండి. ఫస్ట్ మిడిల్ డాట్ వేసేసుకోండి. ఇక్కడ కూడా డబల్ కుట్టేసేసుకోండి షోల్డర్కి తిన్నగా. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ డాట్ అండి. పావించు మార్జిన్తోని డాట్ వేసేసుకోండి. డాట్ హైట్ వచ్చేసి 2.25 పెట్టానండి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ డాట్ అండి. ఇలా పట్టుకుంటే మనకు థర్డ్ డాట్ కూడా వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ డాట్ వేసుకుందామండి. డాట్స్ వేసుకునేటప్పుడు మెయిన్ పీస్ కూడా జాయింట్ అవుతుందో లేదో ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకొని వేసుకోండి. మళ్ళీ రివర్స్ తిప్పి డబల్ కుట్టేసేసుకోండి. ఇప్పుడు 2 పార్ట్స్ డాట్స్ వేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడైతే షేప్ బెల్ట్ వేసుకుందామండి. షేప్ బెల్ట్ జాయిన్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే రైట్ సైడ్ తీస్తున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అనేది పైన పైన ఉంది చూడండి. మెయిన్ పీస్ అనేది లోపలికి ఉంది, రైట్ సైడ్ అనేది లోపలికి ఉంది, రాంగ్ సైడ్ అనేది కింద పైన ఉంది. చూసుకోండి ఒకసారి. అలా వేసుకుంటే మనకి కన్ఫ్యూజ్ అనేది కాకుండా మంచిగా వస్తుంది. చూడండి, ఇలా ఓపెన్ చేసి మనకి రైట్ సైడ్ వచ్చేసింది. రైట్ సైడ్ అనేవి లోపలికి ఉండాలండి, రెండు ఆపోజిట్లో ఉండాలి. డబల్ కుట్టేసుకోండి. ఇక్కడ కూడా ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఒక షేప్ బెల్ట్ అయిపోయింది కదా జాయిన్ చేసుడు. ఇంకో పార్ట్కి షేప్ బెల్ట్ చేయించుకుందామండి. ఇందాక వచ్చే షేప్ బెల్ట్ పైన ఉంది కదండి, ఇప్పుడు షేప్ బెల్ట్ వచ్చేసి అడుగున ఉంది. ఇప్పుడు కూడా రాంగ్ సైడ్ అనేది కింద పైన ఉంది చూడండి, రైట్ సైడ్ అనేది లోపలికి ఉంది. పాదమించు మార్జిన్తోని స్టిచ్ చేసుకుంటారండి. డాట్ వచ్చిన దగ్గర ఒక ఫోల్డ్ చేసుకోండి.
ఇలా తిన్నగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ కూడా డబల్ కుట్టేసేసుకోండి. చూడండి, ఇలా ఓపెన్ చేసి రైట్ సైడ్ వచ్చేసింది కదా. నేను చెప్పినట్టు స్టిచ్చింగ్ చేసుకోండి, ఏది రాంగ్ కాకుండా రైట్ కరెక్ట్ వస్తుందండి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు రెండు కరెక్ట్ వచ్చినాయి లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడే చెక్ చేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు నా రైట్ సైడ్ వచ్చింది కదా, అదనేది ఉక్స్ పట్టి అండి. ఉక్స్ పట్టి కోసం నేను 2 ఇంచుల వెడల్పు క్లాత్ అనేది తీసుకున్నానండి. వచ్చేసి పై వైపు పెట్టాలండి. ప్రిల్ డాట్ ఇచ్చిన దగ్గర ప్రిల్ పెట్టుకోండి కొంచెం చిన్నగా. రైట్ సైడ్ నుంచి లాగినట్టు కాకుండా లాస్ట్కి వచ్చేసరికి కొంచెం క్లాత్ ఉంచుకొని ఫోల్డ్ చేసుకోండి. లోపలికి ఫోల్డ్ చేసుకొని రఫ్ ఇచ్చుకోండి. రఫ్ ఇచ్చిన తర్వాత అది ఇలా పైకి తీసి ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి ఇంకో ఫోల్డింగ్ అనేది చేసుకోండి. హుక్స్ పట్టి కాజా పట్టి అనేది అయిపోతుంది. లాగినట్టు కాకుండా మామూలుగా కుట్టుకుంటారండి. లాగితే ఏంటంటే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి అనేది పొడుగు వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి నెక్ దగ్గర. నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టి అండి. కాజా పట్టి కోసం ఇలా main piece lining main piece రెండు జాయిన్ చేసి ఉంచుకోండి. మెయిన్ పీస్ అనేది రైట్ పై వైపుకు ఉంది చూడండి. ఇప్పుడు హుక్స్ పట్టి అనేది అడుగు నుంచి వేస్తున్నానండి. ఇందాక కాజా పట్టి అనేది పై వైపు నుంచి వేసాం కదా, ఇది వచ్చేసి అడుగున పెట్టాం చూడండి ఒకసారి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకొని ఒక పావు ఇంచ్ అనేది వదిలిపెట్టుకోండి. ఇది కూడా డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి.
డబల్ ఇంకోటి మామూలుగా ఇంకో పక్కన ఇంకో స్టిచ్ చేయండి కాజా పట్టీకి. ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోండి నెక్ దగ్గర. ఇప్పుడు ఒకసారి చూసుకోండి కరెక్ట్ వచ్చిందో లేదో. కాజా పట్టి మీద పెట్టి చూసుకోండి. ఉక్స్ పట్టి కరెక్ట్ వచ్చేసింది కదా. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కొంచెం కట్ చేసుకోండి, ఏం కాదు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ డాట్ వేసుకుందామండి. మనం కటింగ్లో పెట్టుకున్నాం కదా డాట్కి ఇలా షోల్డర్కి తిన్నగా కుట్టుకుంటా రండి. ఇక్కడ కూడా డబల్ కుట్టేసేసుకోండి డాట్ వేసుకున్న దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇవతల సైడ్ ఇంకో డాట్ అండి. ఇంకో డాట్ కూడా షోల్డర్కి తిన్నగా కుట్టుకుంటారండి. మన మెయిన్ పీస్ కూడా కుట్టులోకి వస్తుందో లేదో చూసుకోండి, ఒక్కొక్కసారి కుట్టు పడదు మెయిన్ పీస్కి. ఇప్పుడు వచ్చేసి సగానికి ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి. మన సైడ్ జాయింట్స్ దగ్గర మనం పట్టీ కోసం ఎంత కావాలో అంత ఉంచుకొని మిగతాదంతా ట్రిమ్ చేసేసుకోండి. ఇలా ట్రిమ్ చేసుకుంటే ఏంటంటే బ్లౌజు సైడ్ జాయింట్ చేసినప్పుడు హెచ్చు తగ్గులు అనేవి రావండి. మనం పట్టీ కోసం పావించి ఉంచుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ పట్టీ వేసుకుందామండి. రైట్ సైడ్ నుంచి ఇలా వేసుకోండి, పావించి మార్జిన్తోనే వేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు డాట్ వచ్చిన దగ్గర ఫ్రిల్ పెట్టుకోండి. ఫ్రిల్ పెట్టుకొని పావించు మార్జిన్తోని స్ట్రైట్గా వేసుకుంటూ వచ్చేయండి. ఇక్కడ డాట్ వచ్చింది కదా, ఇక్కడ కూడా ఫ్రిల్ పెట్టేసుకోండి. ఫ్రిల్ పెట్టుకుంటే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎత్తినట్టు కాకుండా మంచి ఫిట్టింగ్తో వస్తుందండి. ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసుకోండి. లైనింగ్ అవతల సైడ్ పెట్టి లైనింగ్ మీద ఒక స్టిచ్ పడేటట్టు ఇంకో స్టిచ్ చేసుకోండి. మెయిన్ పీస్ మీద పడద్దండి, లైనింగ్ మీదనే పడాలి ఆ స్టిచ్ అనేది. వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి అది లోపలికి మలిచేయండి. తర్వాత హెమ్మింగ్ చేసుకోవచ్చు మనం. పెద్ద కుట్టు పెట్టుకోండి, ఇప్పుడైతే మనకి ఇప్పడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఇప్పుడే ఫోల్డ్ చేసి పెట్టుకుంటే హెమ్మింగ్ చేసేటప్పుడు ఫాస్ట్గా అయిపోతుందండి. ఈ కుట్టు అనేది పెద్ద కుట్టు పెట్టుకోండి, ఫాస్ట్గా ఇప్ప తీసుకోవచ్చు మనం.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసాం కదండి పట్టి. ఇప్పుడు వచ్చేసి జాయిన్స్ చేసుకుందామండి. షోల్డర్స్ మెయిన్ పీస్ అంటే రైట్ సైడ్ అనేది లోపలికి ఉంది, రాంగ్ సైడ్ అనేది బయటకు ఉన్నాయి చూడండి రెండు. ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్టు రెండు నెక్కులు ఆపోజిట్లో వచ్చేటట్టు చూసుకోండి. ఇందాక మనం ఎంత అయితే ఖర్చు పెట్టామో షోల్డర్కి అంతే ఖర్చు పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. నెక్ వైపు 2 ఇంచులు 2 పాయింట్స్ స్లోప్ ఇవ్వండి. డౌను స్లోప్ ఇస్తే నెక్ అనేది జారకుండా స్టిఫ్గా ఉంటుందండి, మెడకు పట్టినట్టు. కొంచెం 2 పాయింట్లు డౌన్ స్లోప్ ఇవ్వండి. వచ్చేసి ఇటు సైడ్ కూడా జాయిన్ చేసేసుకోండి షోల్డర్స్ వీడియోలో చూపిస్తున్నట్టు. కొద్దిగా స్లోప్ ఇచ్చుకుంటే మనకు నెక్ అనేది జారదండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ వేసుకుందామండి. ఫ్రంట్ లోతుంది, ఫ్రంట్ వైపు వచ్చేటట్టు చూసుకోండి. మనం టక్స్ ఇచ్చుకున్నాక ఫస్ట్ అయితే అవి రెండు ఒక సైడ్ వచ్చేటట్టు చూసుకోండి. వచ్చేసి ఇలా మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంత స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. మళ్ళీ ఇవతల వైపు తిప్పి ఇంకో సైడ్ కూడా కుట్టుకుంటారండి. తిన్నగా మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంత కుట్టుకుంటూ వచ్చేయండి. మనం కట్ చేసినప్పుడు ఎంత కటింగ్ మామూలుగా ఎంత మార్జిన్ పెట్టామో అంతే కుట్టుకోండి. ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మళ్ళీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టేసినట్టు ఉంటుంది, తక్కువ వేసుకుంటేనే మళ్ళీ లూజ్ వచ్చినట్టు ఉంటుంది. ఓకేనా? వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా జాయిన్ చేసేసుకోండి. ఇలా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు డబల్ కుట్టేసేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు డబల్ కుట్టేసుకుంటే మనకి స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసుకొని డబల్ కుట్టేసేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఒక్కొక్కసారి కింద ఫోల్డింగ్ అవుతుందండి, చూసుకుంటా కుట్టుకోండి. ఓకేనా? ఇవతల సైడ్ కూడా సేమ్ అలాగే కుట్టేసుకోండి. అండ్ టక్స్ అనేవి రెండు ఈక్వల్గా వచ్చేటట్టు పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తోని కుట్టుకుంటూ వచ్చేయండి. మనం ఫస్ట్ అయితే ఎలా జాయిన్ చేసుకున్నామో ఫస్ట్ హ్యాండ్, సెకండ్ హ్యాండ్ కూడా అలాగే జాయిన్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా పైనుంచి కిందికి మళ్ళీ ఒక కుట్టేసేసుకోండి.
ఇప్పుడు 2 హ్యాండ్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం మెడపట్టి వేసుకుందామండి. ఇలా క్రాస్ పీసులు జాయిన్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలండి. ఇప్పుడైతే మీ చేతి వాళ్ళు ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ అండి కొంచెం ఫోల్డ్ చేసుకొని నేనైతే కాజాపట్టి సైడ్ నుంచి వేస్తున్నానండి. పావించు మార్జిన్తో లాగినట్టు కాకుండా మామూలుగా వదులుకుంటూ తిన్నగా కుట్టుకుంటారండి పావించు మార్జిన్తోని. పైన కింద ఏ పీస్ అనేది లాగొద్దండి. ఇలా తిన్నగా చివరి వరకు వచ్చిన తర్వాత ఎక్స్ట్రా కట్ చేసుకొని పావించు అనేది ఉంచుకొని లోపలికి మలుచుకోండి. ఇప్పుడు వచ్చేసి టక్స్ ఇచ్చుకోండి. టక్స్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా టర్న్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోండి. ఒక ఫోల్డ్ చేసుకొని మళ్ళీ లైనింగ్ మీదనే పడేటట్టు స్టిచ్చింగ్ చేసుకోండి. మెయిన్ పీస్ మీద పడొద్దండి. ఇక్కడ జాయిన్ చేసుకున్నాం కదా, ఆ చివరికి పడాలన్నమాట. మనకి హెమ్మింగ్ చేసుకోవచ్చు. అది లోపల మలుచుకొని హెమ్మింగ్ చేసుకోవచ్చు అండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేసేసుకోండి. లాస్ట్ వరకు అలాగే వచ్చేయండి. ఇప్పుడు హెమ్మింగ్ చేసుకునేప్పుడు అది లోపలికి ఇలా మలుచుకొని హెమ్మింగ్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఒక లూజ్ కుట్టేసి లోపలికి మలిచానండి. తర్వాత మనం హెమ్మింగ్ చేసుకున్నాక ఇప్పుకోవచ్చు. లోపలికి మలుచుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. పెద్ద కుట్టు పెట్టుకోండి ఇప్పుడు కుట్టుకునేటప్పుడు, ఓకేనా. ఇప్పుడైతే మెడపట్టి అయిపోయింది కదండి. నెక్స్ట్ వచ్చేసి సైడ్ జాయింట్స్ వేసుకుందామండి. ఆది బ్లౌజ్ని ఇలా తీసుకొని హ్యాండ్స్ దగ్గర జాయింట్ ఇలా మెజర్ చేసుకోవాలండి. మెజర్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఒకసారి చూసుకుందామండి. ఆది బ్లౌజ్ నుంచి సగానికి ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఒక మార్కింగ్ చేసుకోండి. సైడ్ జాయింట్ సైడ్ ఎంత ఏ కుట్టు ఉందో అక్కడ వరకు ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఉక్స్ పట్టి కూడా జాయింట్ చేసుకోవాలండి. సారీ, ఉక్స్ పట్టి కూడా మార్క్ చేసుకోవాలండి. కాజా పట్టి, ఉక్స్ పట్టి.
ఇలా పట్టుకొని first side joint side first కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఉక్స్ పట్టి కూడా ఇలా మార్క్ చేసుకోవాలండి. వచ్చేసి హామ్ రౌండ్ లూజ్ కూడా మార్క్ చేసుకుందామండి. హామ్ రౌండ్ లూజ్ కూడా మనమైతే ఎంత కటింగ్లో ఎంత పెట్టుకున్నామో అంత పెట్టుకొని 9 ఇంచెస్ అయితే వచ్చిందండి. 9 ఇంచెస్ ఉందండి హామ్ రౌండ్ లూజ్ ఈ బ్లౌజ్ది. 9 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని ఇలా తిన్నగా కుట్టుకుంటారండి. ఓకేనా? ఇక్కడ డాట్స్ పెట్టి మామూలుగా మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ఇలా పట్టుకొని ఇలా తిన్నగా కుట్టుకుంటారండి. నా మెథడ్లో కట్ చేసి నా మెథడ్లో స్టిచ్చింగ్ చేస్తే ఇలా ఎక్స్ట్రాలు అనేవి రావండి. సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు కూడా కింద కరెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి దాని పక్కన ఇంకో కుట్టు వేసుకోండి, 2-3 కుట్లు వేసుకోండి ఎక్స్ట్రా. ఎక్స్ట్రా మొత్తం ఏమైనా ఉంటే ట్రిమ్ చేసుకోండి. ఒక 2-3 కుట్లు అయితే వేసుకోండి, 3 కానీ 4 కానీ ఎక్స్ట్రానే వేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు తిన్నా కుట్టుకుంటూ వచ్చేయండి. మన హ్యాండ్స్ దగ్గర కూడా ప్లస్ గుర్తు వస్తుందండి, చంక కింద కూడా లాస్ట్ కూడా ఒక కుట్టు వేసేసుకోండి. అవి పైకి లేవకుండా అణిగినట్టు ఉంటుందండి కుట్టేసుకుంటే. ఎక్స్ట్రా ఏమైనా పీస్ వస్తే అవి కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వన్ సైడ్ అయిపోయిందండి సైడ్ జాయింట్స్. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ సైడ్ కూడా వేసుకోవాలండి. ఇలాగే సగానికి హ్యాండ్ సగానికి ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకోవాలండి. ఇందాక వేసాం కదా, ఒకదాని మీద ఒకటి పెట్టుకొని హ్యాండ్ ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ లూజ్ దగ్గర కూడా మార్క్ చేసుకోండి. 9 ఇంచెస్ ఉంది కదా అక్కడ. ఇలా మనం ఎంతైతే మార్క్ చేసుకున్నామో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోండి. రఫ్ ఇచ్చుకోండి ఫస్ట్ కుట్టు చేసి స్టార్ట్ చేసినప్పుడు. ఇలా ఆర్మ్ రౌండ్ లూజ్ దగ్గర స్టిచ్చింగ్ చేసి అక్కడ ఆపిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఎడ్జెస్ దగ్గర పట్టుకోండి. ఇలా పట్టుకొని తిన్న కుట్టుకుంటూ వచ్చేయండి.
ఇలా కుట్టుకుంటూ వచ్చేయండి. ఇక్కడ కూడా 2-3 కుట్లు అనేది వేసేసుకోండి. ఫస్ట్ కుట్టేటప్పుడు రఫ్ ఇచ్చి కుట్టండి, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇట్లా లాస్ట్ కూడా ఒక కుట్టేసేసుకోండి. ఇట్లా లాస్ట్ కూడా కుట్టేసుకుంటే మంచిగా ఉంటుంది మనకి, కుచ్చుకున్నట్టు కాకుండా బ్లౌజ్ వేసుకున్నప్పుడు. చూసారు కదండి blouse cutting and stitching. Cutting అనేది ముందు వీడియోలో పెట్టానండి, ఇది స్టిచ్చింగ్ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. 42 చెస్ట్ సైజ్ అండి, 35 నడుము లూజ్ అండి. ఎంత పెద్దగా ఉంది చూడండి బ్లౌజు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.